నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మీకు gomati chakram గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అసలు ఈ gomati chakram ఎందుకు ఉపయోగపడుద్ది, అసలు ఈ gomati chakram వల్ల ఉపయోగం ఏంటి, అసలు ఈ gomati chakram చేసే మిరాకిల్, అసలు పిల్లలు ధరిస్తే ఏం జరుగుతుంది, పెద్దలు ధరిస్తే ఏం జరుగుతుంది, వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, వీళ్ళకి ఈ gomati chakram అనేది ధరిస్తే ఏమి జరుగుతుంది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసరికి చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఉంటారు కదా, ఇప్పుడే పుట్టిన పిల్లలు, రెండు రెండు నెలలు మూడు నెలల పిల్లలు. ఆ పిల్లలు కనుక పిల్లలకి ఈ gomati chakram కనుక ధరిస్తే వారికి కనుక ఈ gomati chakram కనుక మెడలో కానీ చేతికి కానీ కడితే వాళ్ళకి ముందు పిల్లలు పాలు వాంతి చేసుకోవడం కానీ, నరదిష్టి కానీ, నరఘోష కానీ, లేదంటే ఎవరైనా వచ్చి చూసిపోయి ఈ పిల్లలు బాగున్నారు, బాగలేదు, ఎర్రగున్నారు, అట్లా రకరకాలు వస్తూ ఉంటారు. ఇల్లు ఇరుగు పొరుగు వారు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వారు చూసి వారి చూపుల వల్ల కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ పిల్లలకి నలతగా ఉండటం కానీ పిల్లల హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ వస్తూ ఉంటాయి. అందువలన పిల్లలకి, చిన్నపిల్లలకి వాళ్ళకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా కానీ, లేదంటే అనారోగ్యం కాకుండా కానీ, లేదంటే పాలు తప్పిన వాంతులు కాకుండా ఉండటానికి కానీ, లేదా నరదిష్టి నరఘోష తగలకుండా ఉండటానికి కానీ, దిష్టి దోషాలకి ఈ gomati chakram పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మూడు నాలుగు సంవత్సరాల పిల్లలకి మూడు నాలుగు సంవత్సరాల పిల్లలకైతే ఈ gomati chakram ఇక మూడు నాలుగు సంవత్సరాలు వచ్చిన తర్వాత పిల్లలు చాలా మొండిగాను మూర్ఖంగాను తయారవుతూ ఉంటారు. వాళ్ళు ఎదురు తిరుగుతూ ఉంటారు, ప్రతిదానికి అలుగుతూ ఉంటారు. సరే, ఏమన్నా అన్నం పెట్టేటప్పుడు కానీ టిఫిన్ పెట్టేటప్పుడు కానీ వాళ్ళకి ఒక ఫోన్ లాంటిది కానీ, ట్యాబ్ లాంటిది కానీ, కంప్యూటర్ లాంటిది కానీ, టీవీ లాంటిది కానీ పెడితేనే వాళ్ళు అన్నం తినటము, లేదా తినకుండా మారం చేయటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. త్రీ టు ఫైవ్ ఇయర్స్ పిల్లలకి మొండిగా ఉండి ఎదురు తిరగటం, ముద్దుగా ఉండటం, ప్రతి విషయానికి అలగటం, కింద పడటం అలాంటి వాళ్ళకి ఈ gomati chakram అనేది ధరిస్తే వాళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది. ఎందుకంటే మేము చాలా మందికి ఇచ్చాము, చాలా రిజల్ట్స్ పొందాము. ఇక మూడో దశలకి చదువుకునే పిల్లలకి, ఇంకా ఐదు నుంచేసి ఇంకా చదువుకునే పిల్లలకి ఎవరైనా సరే ఎల్కేజీ టు పీజీ వరకు, లేదంటే డిప్లొమా వరకు, లేదంటే డిగ్రీ వరకు, ఇంటర్మీడియట్ వరకు ఎవరికైనా సరే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చదువులో వెనకబడి ఉండటము, స్కూల్కి వెళ్ళాలంటే బద్ధకంగా ఉండటము, స్కూల్లో లాస్ట్ బెంచ్లో కూర్చోవటము, స్కూల్కి వెళ్ళాలన్నా ఏడవటము, స్కూల్లో మార్కులు ఇరవై ఐదుకి పది మార్కులు ఐదు మార్కులు రావటం కానీ, వెనక బెంచ్లో కూర్చోటం, అల్లరి చేయటము, మొద్దుగా ఉండటం, ఒక్కసారి చెప్తే వినకుండా పదిసార్లు చెప్పినా కానీ వారికి ఎక్కదు. అలాంటి మొద్దులకు కానీ ఎవరికైనా సరే చదువులో వెనుకబడిన వాళ్ళకి వాళ్ళ యొక్క ఆరాన్ని చెక్ చేసి ఈ gomati chakram కనుక ఇస్తే వాళ్ళలో చదువులో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మటుకి ఉంటుంది. ఈ gomati chakram ధరించడం వల్ల మీ పిల్లల్లో ఎడ్యుకేషన్లో కానీ, ప్రవర్తనలో కానీ, బిహేవియర్లో కానీ హండ్రెడ్ పర్సెంట్ మార్పు అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మార్పు ఎట్లా ఉంటుందంటే డైరెక్ట్గా మీరేదో ఒక షాపులోనో, అమెజాన్లోనో, ఫ్లిప్కార్ట్లోనో gomati chakram కొనేసి మీరు ధరించడం కాదు. ఈ గోమతి చక్రాలన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇలా ఇప్పుడు గోమతి చక్రాలు ఏదైనా సరే ఒక్కొక్క దానికి ఒక ఆరా ఉంటుంది. ఏ gomati chakram అయితే వాళ్ళకి మ్యాచ్ అయిద్దో లేదో అనేది పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే gomati chakram అనేది ఎలా మ్యాచ్ అయిద్ది, ఎలా వాళ్ళకి ఇవ్వాలి అంటే డైరెక్ట్గా ఇవ్వటం కాదు. డైరెక్ట్గా ఇవ్వకుండా వాళ్ళకి ఈ ఆరా స్కానర్తో చెక్ చేసి ఆరా స్కానర్తో చెక్ చేసి వాళ్ళకి వారి యొక్క ఫోటో కానీ వారి యొక్క ఆ పిల్లాడు కానీ ఎవరైనా సరే వాళ్ళకి చెక్ చేసి వాళ్ళ ఆరాకి మ్యాచ్ అయ్యేట్టు ఈ గోమతి చక్రాన్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చినప్పుడే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేది ఉంటుంది ఎవరికైనా సరే. అంతేగాని మీరు డైరెక్ట్గా షాపులోనో అమెజాన్లోనో లేదంటే ఇంకోసాట కొనుక్కొని మెల్ల వేసుకుంటే వందకు వంద శాతం అది పనిచేయదు. వందకి వంద శాతం పనిచేయదు. డైరెక్ట్గా మీరు వేసుకుంటే ఈ ఆరా స్కానర్తో చెక్ చేసుకొని మీరు వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. అదేవిధంగా వ్యాపారస్తులు కూడా అంతేను. వ్యాపారస్తులు కూడా వ్యాపారంలో వ్యాపారం సాగకపోయినా కానీ, లేదంటే ఒక వారం రోజులు షాపు బాగా నడిచి ఒక వారం రోజులు షాపు నడవకపోయినా కానీ, రోజు రోజు కౌంటర్ డల్ అవుతున్నా కానీ, దిష్టి తగిలినా కానీ, అప్పులు ఎక్కువ అవుతున్నా కానీ, అప్పులు వసూలు కాకపోతున్నా కానీ, ఇంకా ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులతో పాటు మనసు మనశ్శాంతి లేకున్నా కానీ ఎవరైనా సరే వ్యాపారస్తులైనా సరే వారు కనుక వ్యాపారం సాగకపోతే ఒక్కసారి మమ్మల్ని సంప్రదిస్తే ఈ స్కానర్తో చెక్ చేసి వారికి సూటబుల్ అయిన గోమతి చక్రాలను మేము చెక్ చేసి ఈ స్కానర్తో చెక్ చేసి వారికి మేము ఇస్తాము. అదేవిధంగా ఆడవారికి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, మగవారికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఏమన్నా ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ, ఏదైనా సరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ కానీ, లేదంటే భార్యాభర్తల్లో ప్రాబ్లం ఉన్నా కానీ, ఇంకేమైనా పర్సనల్ ప్రాబ్లం ఉన్నా కానీ, ఏదైనా సరే ఉన్నా సరే వాళ్ళని ఈ స్కానర్తో చెక్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ గోమతి చక్రం ఏదైతే అది సూటబుల్ అయింది ఆ చక్రం ఇచ్చేస్తాము. ఆ విధంగా ఇవ్వటం వల్ల వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది. అంతేగాని మన అమెజాన్లోను, ఫ్లిప్కార్ట్లోను, బయట షాపులోను పూజా సామాగ్రి కొట్టులోనో తీసి వెళ్ళేసి ఈ gomati chakram తీసుకొని మీరు డైరెక్ట్గా వేస్తే మీకు ఆరాకి మ్యాచ్ అవుతుందో లేదో తెలియదు, ఏది సెట్ అవుతుందో తెలియదు, దీనివల్ల మీకు మంచి జరిగిద్దో తెలియదు. కాబట్టేసి మీరు కనుక మా ఫోన్కి కాంటాక్ట్ చేసినా మీ ఇండియాలో ఎక్కడున్నా సరే, మీరు మీరు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే మీకేమన్నా ప్రాబ్లం ఉంటే మీ యొక్క ఫోటోని నాకు వాట్సాప్ పంపిస్తేస్తే వాట్సాప్లో మీ ఫోటోని ఈ స్కానర్తో చెక్ చేసి వారికి సూటబుల్ అయిన గోమతి చక్రము మేము పంపిస్తాము, కొరియర్ చేస్తాము. మీరు మా ఆఫీస్కి రావసరం లేదు. ఇది కాబట్టేసి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా, అది వ్యాపార ప్రాబ్లం కానీ, పిల్లల ఎడ్యుకేషన్లో ప్రాబ్లం కానీ, పిల్లల సమస్యలే కానీ, లేదంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, వ్యాపార ప్రాబ్లమ్స్ కానీ, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ఫోన్ని సంప్రదించండి. Thank you అండి.